జిల్లాల పునర్విభజనలో భాగంగా శాసనసభలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరును ప్రకటించాలని కోరినందుకే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నాకు పి గన్నవరం సీటు కేటాయించలేదని పి గన్నవరం నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు ముఖ్యమంత్రి జగన్ పై హాట్ కామెంట్ చేశారు. మామిడికుదురు మండలం నగరం గ్రామంలోని ఆయన నివాస గృహంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి మాట్లాడుతూ నా చేతిలో ఓడిపోయిన వ్యక్తులను వైసీపీలో జాయిన్ చేసుకుంటున్నారని తెలిపారు. అవమానం తట్టుకోలేక వైసీపీ పార్టీని వీడి బయటకు రావడం జరిగిందని అన్నారు. జెండా కూడా మోయటానికి కార్యకర్తలు లేని పి గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ పార్టీని కాపాడి ఎమ్మెల్యేగా విజయం సాధించానని తెలిపారు. నియోజకవర్గానికి సీఎం జగన్ వచ్చిన ప్రతిసారి వందల కోట్ల హామీలిచ్చి ఒకటి నెరవేర్చలేదని చిట్టిబాబు విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీలకు రక్షణ లేకుండా ఉందని చీటింగ్ ఎమ్మెల్యే చిట్టిబాబు మండిపడ్డారు.
చైర్మన్ గారు, అదేవిధంగా వైసీపీ యువజన విభాగ నాయకులు.
ఇలా చూడండి సార్, ఇలా ఇటు చూడండి అన్న, మీరు ఇటు చూడండి, ఇలా చూడండి ఇలా.
మరి ఇవాళ పంతొమ్మిది నుంచి మరి ఎమ్మెల్యేగా పనిచేస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెనలేని సేవ చేసిన మరి ఇవాళ మరి నన్ను మరి పక్కన పెట్టి మరి పార్టీ మరి ఎందుకు ఈ విధంగా చేసిందో అర్థం కాలేదు. అయినా కానీ బాధపడలేదు. మరి ఈవేళ నేను డెబ్బై లక్షల రూపాయలు సిఎంఆర్ రిలీఫ్ చెక్కులు పట్టుకొస్తే అది ఇన్ఛార్జి గారి ద్వారాగా మరి గన్నవరంలో ఇవ్వటం జరిగింది. మరి అదొకటి నన్ను అవమానించినట్టుగా భావించాం. అంతేకాదు నా కుమారుడికి జలపతి చైర్మన్ అనౌన్స్ చేస్తామని చెప్పారు, అది కూడా చేయలేదు. అదేవిధంగా మరి నా పార్టీలోకి జాయిన్ చేసుకునే ముందు మరి నాకు నా కింద ఊడిపోయిన స్టాలిన్ బాబు కానీ పవన్ కానీ మరి వాళ్ళని కూడా పార్టీలో తీసుకు తీసుకున్నప్పుడు కనీసం మాకు ఇంటిమేషన్ లేకుండా మరి అవమానించడం జరిగింది. ఒక కార్యకర్తకి ఇచ్చిన గుర్తింపు లేకుండా నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. దాంతో మనస్తాపం చెంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న మరి విషయాలన్నీ మీ అందరికీ తెలుసు. మరి ఎస్సీ కార్పొరేషన్ పేరు చెప్పారు, ఎస్సీ నిధులు లేవు. అదేవిధంగా మరి ఎస్సీ సబ్ ప్లాన్ కూడా అమలు చేసే పరిస్థితులు లేవు. మరి ఎస్సీలకి మరి రక్షణ లేని విధంగా మరి ఉంది. మరి ఇవాళ అమ్మ ఊరు కానివ్వండి, మరి ఫీజు రింబర్స్మెంట్ ఇవన్నీ కూడా ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇవ్వాలి రాజ్యాంగ ప్రకారం. మరి అటువంటిది ఇవాళ ఇంట్లో ఒక్కరికే అమ్మఒడి కానీ ఒక్కరికే ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి ప్రతిమా వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కానీ రిజర్వేషన్ ప్రకారంగా కానీ వాళ్ళకి అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. మరి అంతేకాకుండా మరి ఎంతో మంది మేము పద్నాలుగులోను పది పంతొమ్మిదిలోను మీరు ఇల్లు కట్టేసుకొని ఇంట్లోనే ఇస్తా ఉన్నాం, మరి ఎవరికి ఇంతవరకు ఒక లోన్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మరి ఉంది. ఈవేళ మరి ఎస్సీలు జరుగుతున్న అన్యాయానికి మరి ప్రతి ఒక్కరూ కూడా మరి ఇది అర్థం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరి ఈవేళ మరి మన అనంతబాబు ఎమ్మెల్సీ ఉన్నారు, మరి అతను మరి మరి రెడ్ హ్యాండెడ్ గా మరి అతను డ్రైవర్ని చంపి కారుడిక్కులు వేసిన అతని మీద పార్టీ సస్పెండ్ చేసిన మరి అతనికి ఆ అధికారాలు ఉన్నాయి, అతను ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి మరి మేము కోరుతున్నాం. అంతేకాకుండా మరి రావులపాలెంలో చూసాం, మరి ఎస్సీల మీద పద్దెనిమిది మంది ఉంటే పద్దెనిమిది మంది మీద రాజద్రోహం చేసి పెట్టి ఎస్సీల మీద పెట్టడం అనేది భారతదేశ చరిత్రలో ఎక్కడా లేదు. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగింది. మరి ఆయన వచ్చిన తర్వాత మరి ఇవాళ అప్పనపల్లి, దొడ్డవరం, పెదపట్లంక మరి ఎత్తిపోతల పథకానికి మరి మరి నిధులకు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఐనవిల్లి మండలంలో తొగరపై బ్రిడ్జి కూడా మరి పదిహేడు కోట్లు మరి నిధులు మంజూరు చేస్తారని చెప్పడం కూడా జరిగింది. మరి అంతే అంతేకాకుండా మరి గ్రోవెల్స్ మరి మరి ఇంచుమించు లంక గ్రామాలు మరి ఐనవిల్లి కానివ్వండి, అలాగే మన అంబాజీపేట కానివ్వండి, మా గన్నవరం కానివ్వండి, మా ఐదు నాలుగు మండలాలు కూడా మరి అన్ని కూడా ఇంచుమించుగా ఇరవై మూడు లంక గ్రామాలు ఉన్నాయి. ఈ లంక గ్రామం అన్నింటిలో కూడా మరి తోటలు, ఇల్లు అన్ని కూడా నదీ గర్భంలోకి కొట్టుకుపోతున్నాయి. ఇవన్నింటిని కూడా రక్షణ చర్యలుగా మరి ఎనిమిది వందల కోట్లు మరి శాంక్షన్ చేస్తారని చెప్పడం కూడా జరిగింది. మొన్న సీఎం గారు మరి పొట్లంక మరి రావడం జరిగింది. మరి ఐదు వేల మంది పొట్లంక వచ్చి నది గర్భ కోత ప్రాంతాన్ని సందర్శించి మరి అక్కడ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి రెండు నూట యాభై కోట్లు అటు ముమ్మడివరానికి అటు పి గన్నవరానికి మరి ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంతవరకు ఏమీ కూడా మరి అమలు కాలేదు. అంతేందుకు మరి ఇవాళ ఫైర్ స్టేషన్ శాంక్షన్ చేసుకొచ్చాం. మరి కలెక్టర్ గారు కూడా సైట్ కూడా మరి పన్నెండు సెంట్లు మరి పోతవరంలో ఏర్పాటు చేసాం. మరి అదేవిధంగా దేనివారు ఫైర్ ఇంజిన్ కూడా ఏర్పాటు చేశారు. కానీ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కోటి ఎనభై లక్షలు ఇస్తే మరి ఇవాళ ఫైర్ స్టేషన్ మన గన్నవరం నియోజకవర్గంలో ఏర్పాటు చేసేవాళ్ళం. కానీ కోటి ఎనభై లక్షలు ఇవ్వడంతో మరి ఫైర్ స్టేషన్ ఆగింది. మరి ఈ విధంగా మరి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకున్నాం. మరి మరి ప్రతి ఒక్కరిని కూడా ఇల్లు కట్టుకోమని చెప్పాం. వాళ్ళు ఎవరికి కూడా ఇంట్లో ఇవ్వలేకపోయాం. మరి ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ గమనించి మరి మీ అందరూ సహకారంతో ఎమ్మెల్యే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.